Gajarla Ravi alias Ganesh alias Uday dead body తీసుకొని ఇప్పుడే మేము చిట్యాలకు చేరుకోవడం జరిగింది. వాస్తవంగా ఆయనే 18 తారీఖు నాడు ఉదయం సమయంలో ఎన్కౌంటర్లో ఆయన చనిపోయినట్టుగా అక్కడి పోలీసులు లేదా మీడియా ద్వారా తెలిసిన వెంటనే మా కుటుంబం వెంటనే ఇక్కడి పోలీసులని, ఇక్కడి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను సంప్రదించి ఈ వార్త నిజమని మీరు నిర్ధారిస్తేనే మేము వెళ్తామని ఇక్కడి వాళ్ళని మేము విజ్ఞప్తి చేసి అప్పీల్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొంచెం ఆలస్యంగా అయినా కూడా మధ్యాహ్నం తర్వాత 18 తారీఖు నాడు మధ్యాహ్నం తర్వాత ఇక్కడి పోలీసులు కన్ఫామ్గా ఆయనే చనిపోయారని చెప్పిన తర్వాతనే మేము ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాము. రాత్రి 11 గంటలకే మేము రంపచోడవరం చేరుకొని అక్కడి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి అక్కడ సిఐ గారిని, ఎస్ఐ గారిని కలిస్తే వాళ్ళు కలిసినప్పుడు పాజిటివ్గానే రేపు పొద్దున్నే మీకు డెడ్ బాడీస్ పోస్ట్ మార్టం నిర్వహించి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. కానీ తర్వాత తెల్లారిన తర్వాత నిన్న పొద్దుటి నుంచి కావాల్సుకొని మమ్మల్ని హాస్పిటల్ దగ్గర కూడా వెళ్ళనీయకుండా ఒక రకంగా ఒక రూమ్ చూపించి మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి ఒక గృహ నిర్బంధం లాంటి పరిస్థితిని వాళ్ళు క్రియేట్ చేసిండ్రు. అట్నుంచి వైజాగ్ నుంచి వచ్చినటువంటి అరుణ కుటుంబాన్ని కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించుకొని హాస్పిటల్ దాకా వెళ్లకుండా వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. చివరికి వీళ్ళు కావాలని కాలయాపన చేస్తున్నారనే విషయం అర్థమైన తర్వాత మేమంతా రెండు కుటుంబాలు కూడా కలిసి మా తరఫున వచ్చినటువంటి మిత్రులు, బంధుమిత్రులంతా కూడా కలిసి మేము ఒక రకంగా మీడియాతోని కాంటాక్ట్ చేసి మీడియాతో కూడా ఈ విషయాలు చెప్పడం జరిగింది. హాస్పిటల్ ముందుకెళ్ళి మేము ఒక పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే కనీసం శవాలకు సంబంధించినటువంటి ఫోటోల్ని ప్రచురించకపోవడం అనేటువంటిది ఇంతకు ముందు ఎప్పుడు కూడా జరిగినటువంటి సంఘటన ఇది. ఎందుకంటే మొన్నటికి మొన్న ఆ పార్టీకి సంబంధించినటువంటి చీఫ్ బసవరాజుగా చెప్పబడే నంబాల కేశవరావు ఫొటోస్ని కూడా ఎన్కౌంటర్ జరిగినటువంటి గంట లోపలనే ఈ దేశ ప్రధానమంత్రి అమిత్ షా, మోడీ కానీ హోంమంత్రి అమిత్ షా కానీ ట్విట్టర్లో పెట్టి వెంటనే దేశానికి, ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేశారు. కానీ ఈ ఎన్కౌంటర్లో జరిగిన విచిత్రం ఏంటంటే మీడియాని ఎవరిని అనుమతించలేదు ఎన్కౌంటర్ ప్రదేశానికి. కనీసం హాస్పిటల్కి డెడ్ బాడీస్ తీసుకొచ్చిన తర్వాత కూడా వాటిని ఫొటోస్ తీసి బయటికి మీడియాకు కానీ ఇంకోరికి కానీ ఇవ్వలేదు. పోనీ కనీసం మేము అక్కడ వెళ్ళి రాత్రి నుంచి వెయిట్ చేస్తున్నప్పుడు మా కుటుంబ సభ్యులుగా మేము చూసి కనీసం డెడ్ బాడీస్ మాయేనా కాదని గుర్తుపడతామంటే కూడా మాకు అవకాశం ఇవ్వకుండా అధికారులు వస్తున్నారని, ఇంకేదో పైనుంచి మాకు పర్మిషన్ రావాలని ఇట్లా చేస్తూ మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళు డెడ్ బాడీస్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ వచ్చిండ్రు. దానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి మేము రక్త సంబంధికులము, తర్వాత బంధుమిత్రుల సంఘం వాళ్ళు వీళ్ళంతా కూడా కలిసి ఒక పెద్ద పోరాటం చేస్తేనే చివరికి అక్కడ మాకు డెడ్ బాడీస్ చూసే అవకాశం ఇచ్చారు. 12 గంటల సమయంలో మేము డెడ్ బాడీస్ చూసి శవాల్ని మేము గుర్తుపట్టడం జరిగింది. ఆ డెడ్ బాడీస్ అన్ని కూడా అప్పటికే కుళ్ళిపోతున్న స్థితికి చేరినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఏ రోజైతే ముందు రోజు ఎన్కౌంటర్ జరిగిందని చెప్తున్నదో దానికంటే ముందే ఎప్పుడో వాళ్ళని పట్టుకొని హత్య చేసినట్టుగా ఆ శవాల్ని చూస్తేనే అర్థమవుతున్న పరిస్థితి ఉంది. కనీసము ఎంత అమానవీయంగా అంటే వాళ్ళు అధికారులు చెప్తున్నది ఒకటి, చేసేది ఒకటిగా అక్కడ వాతావరణం కనిపించింది. ఎందుకంటే వాళ్ళేమో ఒకవైపు ఏం చెప్తున్నారంటే మేము డెడ్ బాడీస్ను అంటే శవాల పట్ల మేము అట్లా తప్పుగా వ్యవహరించాము, మేము గౌరవంగా ఉంటామని చెప్పిండ్రు. కానీ మేము హాస్పిటల్ లోపలికి వెళ్ళే వరకు కూడా వాటిని కనీసం ఫ్రీజర్ లాంటి వాటిలలో కూడా ఉంచకుండా అప్పటికే శవాలు కులిపోయేలాంటి వాతావరణం కల్పించారు. కానీ తర్వాత కూడా వాస్తవంగా మేము వెంటనే పోస్ట్ మార్టం నిర్వహించి డెడ్ బాడీస్ మాకు అప్పచెప్పండి, మా కుటుంబ సభ్యులు, బంధువులు, మాకు మిత్రులుగా ఉన్న వాళ్ళు, ఎంతో మంది విప్లవ ప్రజలు వాళ్ళందరూ కూడా కడసారి చూపు కోసం ఎదురు చూస్తున్నారు. వందల వేల మంది ప్రజలు ఆయన చివరిసారిగా చూసుకోవాలని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ లోపు బాడీ కూడా డీకంపోజ్ అయ్యే పరిస్థితి ఉంది అని మేము పదే పదే విజ్ఞప్తులు చేసినా ఏదో ఒక కారణం చెప్పి డాక్టర్స్ లేరని లేదా ఫోరెన్సిక్ నిపుణులు లేరనే పేరు మీద కారణం చెప్తూ సాయంత్రం వరకు కూడా కనీసం ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు పోస్ట్ మార్టం చేస్తారో తెలియని పరిస్థితి, మేము ఇక్కడ ఉన్నటువంటి ఎవరికి చెప్పలేని పరిస్థితిని వాళ్ళు కొనసాగిస్తూ వచ్చారు. చివరికి మళ్ళీ మళ్ళీ పోలీస్ అధికారులని, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులని, మీడియాని వీళ్ళందరితో కూడా సంప్రదిస్తూ ఒత్తిడి తీసుకురావడం ద్వారా మాత్రమే సాయంత్రం టైంలో సాయంత్రం 6 గంటల తర్వాత ఒక డాక్టర్ని పిలిపించి పోస్ట్ మార్టం ప్రారంభించారు. పోస్ట్ మార్టం ప్రారంభించి కూడా చివరి డెడ్ బాడీగా ఇవాళ గణేష్ని రాత్రి 10 గంటల తర్వాత ఆయన పోస్ట్ మార్టాన్ని స్టార్ట్ చేసి 12 గంటల తర్వాతనే మాకు డెడ్ బాడీ ఇవ్వడం జరిగింది. అంతకంటే ముందు ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి, అంటే వాళ్ళు చాలా ఖచ్చితంగా ప్రజలు ఎవరు చూడకుండా, మీడియాకు తెలియకుండా, కనీసం ఆ డెడ్ బాడీస్ ఎట్లా ఉన్నాయి అనే దాన్ని ఎవరు గమనించకుండా ఉండడానికి మధ్యరాత్రి దాకా మమ్మల్ని వెయిట్ చేయించి మధ్యరాత్రి ఎవరు లేని సమయంలో మాకు శవాలను అప్పగించినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి స్థితి ఆంధ్రప్రదేశ్లో కొనసాగినటువంటి పరిస్థితి ఉన్నది. సరే, ఎట్టకేలకు మేము ఆయన శవాన్ని తీసుకొని ప్రజల కడచూపు కోసము, మా కుటుంబాల కడచూపు కోసము మేము ఇవాళ రాత్రంతా ప్రయాణం చేసి ఇప్పుడే మేము చేరుకున్నాము. కాబట్టి అందరూ కూడా మేము ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ నేల మీద పుట్టిన, ఈ భూమి మీద పుట్టినటువంటి బిడ్డ, ఈ మట్టి బిడ్డ, ఆయనే తన జీవితాన్నంతా పీడిత ప్రజల కోసం అర్పితం చేసి 35 సంవత్సరాల పాటు ఒక్కరోజు కూడా వెనుదిరిగి చూడకుండా నిస్వార్థంగా ప్రజల కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తిగా ఆయనని కడచూపు చూసుకోవడానికి విశేషంగా అశేషంగా ప్రజలంతా కదిలి రావాలని మీ అందరికీ ప్రజలకు మీడియా తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.